ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో మరి ఎన్నో మేళ్లు ప్రభు చేశాడు, కానీ ఇంకా ఎన్నో మేళ్లు దాచి ఉంచాడు. దాచి ఉంచిన మేళ్ళన్నీ నీకోసమే, వేరెవ్వరికి ఇవ్వరు. తప్పకుండా నమ్మిక ఉంచండి, పాదాలు విడవకుండా ఆయన మార్గంలో చక్కగా నడవండి. చూడండి, ఇద్దరు మనుషులకు పోటీ పెడితే కాళ్ళు రెండు ఉన్నవాడు పరిగెడతాడా, మరి కుంటుకుంటూ ఉన్నవాడు పరిగెడతాడా? నాకు చెప్పాలి మీరు ఈ మాట. కాళ్ళు రెండు ఉన్నవాడే ముందు పరిగెడతాడు. అలాగే ఎగురుతున్న పక్షికి ఒక రెక్క కట్ చేస్తే ఎగురుతుందండి? ఎగరలేదు, కింద పడిపోతుంది. అలాగే క్రైస్తవుడవైన నీవు, దేవుని సన్నిధికి వెళ్తున్న నీవు, ప్రభువును ఆశ్రయించిన నీవు ప్రార్థన వాక్యాన్ని రెండు నువ్వు ధరించుకోవాలి. కొంతమంది ప్రార్థన చేస్తారు బాగా, గంటల తరబడి వాక్యం ధ్యానించారు. కొంతమంది వాక్యం ఎక్కువగా చదువుతూ ఉంటారు, కానీ ప్రార్థన ఉండదు. అలా ఉండకండి. ఈక్వల్గా రెండు సమానంగా ఉండాలి. రెండు చేతులు కలిగి, రెండు కాళ్ళు కలిగి, రెండు రెక్కలు కలిగి ఉంటే నువ్వు దైవ క్రమంలో దేవుని మార్గంలో చక్కగా నడిపించబడగలవు. ఒక మాట మీకు జ్ఞాపకం, అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 25వ వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, వీరు ఎంత చక్కగా దేవుని వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని మధ్యరాత్రి వేళ 12 గంటలకు ప్రార్థన చేస్తా ఉన్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నారు. ఆ టైంలో ఆ స్థితిలో ప్రార్థించడం అంటే మామూలు విషయం కాదు. ఈరోజు మన జీవితంలో, మన ఆత్మీయ స్థితిలో ప్రతి చిన్నదానికి పడిపోవడానికి కారణం ఏంటంటే, నీకు రెక్కలు సరిగా లేవు, కాళ్ళు సరిగా లేవు, ఒకటి ఉంటే ఒకటి లేదు. కాబట్టి దేవునికి మరి దేవుని సన్నిధిలో కానీ, దేవుని మార్గంలో కానీ, వాక్యానుసారం కానీ నడవలేకపోతున్నాం. ప్రతి విషయంలో కుప్పకూలిపోతున్నాం. ఇక్కడ పౌలు సీలలు చూడండి, భయంకరంగా కొట్టారు, హింసిస్తున్నారు, రక్తం గారిపోతా ఉంది. అయినా కూడా వారికి ఏముందంటే బలమైన వాక్యం వారి హృదయంలో ఉంది, బలమైన ప్రార్థన కలిగి ఉన్నారు. ఈ రెండు వాళ్ళ హృదయంలో ఉన్నాయి కాబట్టి ఏం జరిగినా నా ప్రభు చూసుకుంటాడు. ఎంత అవమానమన్నా కానీ, ఎంతన్నా కొట్టండి, ప్రభువును మాత్రం మేము విడవమని చక్కగా యేసుక్రీస్తు మీద గురి నిలిపి పరిగెడతా ఉన్నారు. ఈరోజు ప్రతి కుటుంబంలో ఉండి, కొంతమంది కుటుంబాల్లో దేవుని సన్నిధికి వెళ్తానే ఉంటారు. చిన్న జ్వరం రాకూడదు, తలనొప్పి రాకూడదు, మోకాళ్ళ నొప్పి రాకూడదు, ఇక వాళ్ళ సనుగుళ్ళు వినాలి భయంకరంగా. మీరు ఎప్పుడు అలాగ ఉండకండి. ప్రభువు నీ జీవితంలో ఏదైనా చేయగలడు, నీకు ఏమైనా ఇవ్వగలడు, నీ స్థితిని పూర్తిగా మార్చగలడు. కానీ దేవునికి నువ్వు ఎలా ఉన్నావు అనేది ప్రభు నిన్ను చూస్తాడు.
కాబట్టి ఏ విషయంలో కృంగిపోకండి, ఏ విషయంలో అధైర్యపడకండి. నీ దేవుడు నీకు ముందుగా ఉన్నాడు. నీకు కావలసినవన్నీ నీకు సమకూరుస్తాడు, నీకు రావాల్సినవన్నీ నీకు ఇస్తాడు. కాబట్టి ఏ విషయంలో మరి ప్రతి విషయంలో ప్రార్థన కలిగి ఉండు, వాక్యం ధరించుకోండి. ఇవి రెండు నిన్ను చక్కగా దైవ మార్గంలో నడిపిస్తాయి. ఆ ప్రకారంగా ఉండడానికి ప్రభు నీకు కృప అనుగ్రహించి ఆయన మార్గములో నిన్ను చక్కగా నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు రెండు రెక్కలు కలిగిన వాడు, రెండు కాళ్ళు కలిగిన వాడు చక్కగా మరి పక్షి ఎలా ఎగురుతుందో అలాగే ఎలాగా మరి రెండు కాళ్ళు ఉన్నవాడు చక్కగా నడవగలుగుతాడు. ఆ ప్రకారంగా వాక్యము, ప్రార్థన మేము రెండు మా హృదయంలో ఉంచుకోవాలి. అప్పుడు ఈ ఆత్మీయ యాత్రలో చక్కగా నడవగలం, చక్కగా నేను నీ పని చేయగలను, నీ మార్గంలో నీతో ఉండగలను. ఈ ప్రకారంగా ప్రతి బిడ్డను నీ మాటల ప్రకారం నడిపించము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.